మంగళసూత్రం అసలు దేనికి ప్రతీక? ప్రతి పెళ్లిలో అందరూ మంగళసూత్రాన్ని ధరించడం అనేది జరుగుతుంది. ప్రతి ఆడవారు మంగళసూత్రాన్ని ఎంతో పవిత్రంగా భావిస్తారు. అలాంటి మంగళసూత్రం అసలు దేనికి ప్రతీక అని ఎవరికైనా తెలుసా? చాలామంది స్త్రీలు వివాహం తర్వాత వివాహ ఉంగరాన్ని ధరించినట్లే సాంప్రదాయం ప్రకారం మంగళసూత్రం, గాజులు, మెట్టెలు మరియు కుంకుమ ధరిస్తారు. మంగళసూత్రం అంటే ఏమిటి? మంగళసూత్రం అనే పదం మంగళ అంటే పవిత్రమైనది లేదా మంగళకరమైనది మరియు సూత్రం అంటే థ్రెడ్ అనే రెండు పదాల నుంచి ఉద్భవించింది. మాంగళ్య ధారణం అంటే మంచిని ధరించడం అనే వేడుకల్లో పెళ్లి రోజున వరుడు వధువు మెడలో కట్టే పవిత్ర హారము. తద్వారా ఆమెకు తన భార్య మరియు జీవిత భాగస్వామి హోదాను ఇస్తుంది. ఆ తర్వాత భార్య తన జీవితాంతం లేదా భర్త చనిపోయే వరకు వారి వివాహం పరస్పర ప్రేమ మరియు సద్భావన, అవగాహన మరియు నమ్మకమైన నిబద్ధతకు చిహ్నంగా మంగళసూత్రాన్ని ధరిస్తుంది. మంగళసూత్రం ప్రేమ మరియు వివాహానికి పవిత్ర చిహ్నం. మంగళసూత్రం ఎప్పుడు ధరిస్తారు? పెళ్లి రోజున పసుపు ముద్దతో పసుపు దారం తయారు చేస్తారు మరియు వివాహ వేడుకల్లో వధువు మెడలో మూడు ముళ్ళతో కట్టి పూజారి వేద మంత్ర పఠిస్తూ ప్రార్థనలో పాల్గొంటారు. కొన్ని ఆచారాలలో వరుడు మొదటి ముడిని వేస్తాడు మరియు అతని సోదరీమణులు మిగిలిన రెండు ముడులను వేస్తారు. తర్వాత మంగళసూత్రాన్ని బంగారం మరియు నల్లపూసలతో చేసిన హారము రూపంలో ధరిస్తారు. ఏర్పాటు చేసిన వివాహంలో మంగళసూత్ర రూపకల్పన సాధారణంగా వరుడు కుటుంబం వారి ఆచారాల అనుగుణంగా ఎంపిక చేస్తారు. మంగళసూత్రం దేనికి ప్రతీక? భారతదేశం అంతటా చాలామంది వివాహిత హిందూ మహిళలు ధరించే మంగళసూత్రం దేశంలోనే వివిధ ప్రాంతాల్లో విభిన్నంగా పిలువబడుతుంది. భారతదేశంలోని దక్షిణాది రాష్ట్రాల్లో తాళి, పుస్తెలు, మాంగళ్యం లేదా మంగళసూత్రం మరియు ఉత్తరాది రాష్ట్రాలలో మంగళసూత్రం అంటారు. మంగళసూత్రంలోని ప్రతి నల్లపూసలో వివాహిత జంటను చెడు కన్ను నుండి రక్షించే దైవిక శక్తులు ఉన్నాయని నమ్ముతారు మరియు భర్త జీవితాన్ని కాపాడుతుందని నమ్ముతారు. మంగళసూత్రం అనేది జంట యొక్క ప్రేమ, విశ్వాసం మరియు వైవాహిక ఆనందానికి సంబంధించిన పవిత్ర.
పవిత్ర హారం.